ప్రియులారా, మీరు ఎలా తీసుకుంటున్నారో ఈ మాటలు నాకైతే తెలియదు, కానీ దేవుణ్ణి కలుసుకున్న హృదయం మాత్రం భారంతో నిండి ఉంటుంది. ఏ విధం చేతనైనా దేవుని నామం మహింపరచబడాలని తన క్రియలను, సత్క్రియలను విస్తరింపచేస్తుంది. మనం అడగాలి, దేవా ఏం అడగాలి ప్రార్థనలో? సమస్యలు తీసేనాయనా, అప్పులు తీర్చునాయనా, అగచాట్లు తప్పించునాయనా, అది చేయనాయనా, ఇది చేయ, యా నా వలన నీ నామం మహిమపరచబడేటట్టు నన్ను అనుగ్రహించు తండ్రి. అన్యజనులలో నీ వార్తను నా బ్రతుకు ద్వారా ప్రకటింతును, మాటలు కాక క్రియలతో నేను నాలో నిన్ను కనపరతును, నాలో నిన్ను కనపరతును. అట్లా తయారు కావాలి. నన్ను అనుగ్రహించు దేవా, నీ నామాన్ని మహిమపరచడం నేర్పు దేవా. అడగొద్దు ప్రార్థనలో. యేసయ్య నేర్పిన ప్రార్థనలోని ఆంతర్యం అది. ఈ ప్రార్థన నెరవేరాలంటే ఇంకొక ప్రార్థన చేయాలి మనం. ఈవేళ నేను చెప్పగోరింది అది. ఈ ప్రార్థన నెరవేరాలంటే మళ్ళీ ఇంకొక ప్రార్థన చేయాలి. ఏంటంటే, ప్రభువు నేర్పిన ప్రార్థనలోని అంశములన్నీ నా వలన నెరవేరునట్లు దయచేసి నన్ను అనుగ్రహించమని దేవుణ్ణి కోరాలి. దేవుణ్ణి కోరాలి. ప్రభువా, నువ్వు నేర్పిన ప్రార్థనలోని అంశములన్నీ నా యందు నెరవేరునట్లు దయచేసి నన్ను అనుగ్రహించు అని ప్రార్థించాలి మనం. ఇది యుక్తమైన ప్రార్థన. ఏమిటి అంశాల్లో మొట్టమొదటిది? ఆయన నామం మహిమపరచబడుట. మహింపరచబడాలంటే ఏం చేస్తే మహింపరచబడిద్ది? మన క్రియలలోని పవిత్రత, సత్క్రియల ప్రభావం దేవుని నామం మహింపరచబడిద్ది. దీనులకు మనం చెయ్యి చాపినప్పుడు దేవుని నామం మహింపరచబడిద్ది. దూషణను మనం తీసుకొని ప్రతి దూషణ చెయ్యక మనం సహించినప్పుడు దేవుని నామం మహింపరచబడిద్ది. దాడికి ప్రతి దాడి చెయ్యనప్పుడు దేవుని నామం మహింపరచబడిద్ది. దేవుని ప్రేమను అన్యజనుల్లో కనుపరిచినప్పుడు దేవుని నామం మహింపరచబడిద్ది. దీనులైన వారికి మనం సేవ చేసినప్పుడు, ఏమండి, ఒక ఇరవై పాతిక మంది ముసలాళ్ళు ఉన్నారు మందిరంలో, తెలుసా మీకు? ఎప్పుడన్నా వాళ్ళని పలకరించి అంత చేతులు వేసారా వాళ్ళకి?
అలవాటు ఉండాలి కదా. అలవాటు ఉంటే అవి వస్తాయి, అలవాటు లేకపోతే ఏమొస్తాయి? సేవ చేసే తత్వం. ఇప్పుడు ఒకటి ఏర్పాటు అవుతుంది, కట్టిస్తున్నా దేవుడి ప్రేరణలో, దేవుడిచ్చిన దానిలో కట్టిస్తా ఉన్నాను ఒకటి, చూపిస్తా దేవుని చిత్తం అయితే చూద్దురుగా. ముసలి వాళ్ళకి సపరేట్గా ఒకటి ప్రత్యేకమైన ఏర్పాటు చేస్తూ ఉన్నాను, వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఉండేటట్టు. కొంచెం చూడండి, అలవాటు నేర్చుకోండి. దీనులకి, దిక్కులేని వాళ్ళకి సేవ చేయటం నేర్చుకోండి. రోగులకు సేవ చేయటం నేర్చుకోండి. మరీ నాజూగ్గా వచ్చి నాజూగ్గా పోయేటట్టు ఉండకూడదు, మరీ దరిద్రపు జీవితం అది. దానికి ఏం బహుమానం ఉండదు అక్కడ. భూమి మీద బిల్డప్పే. నాజూగ్గా వచ్చి నాజూగ్గా పోయే జీవితాలకి బిల్డప్పే తప్ప ఏ బహుమానం ఉండదు. దిక్కులేని వారిని, దిక్కులేని వాళ్ళు అంటే అనాథ పిల్లలనే అనుకుంటారు చాలామంది. కొంతమంది వృద్ధులు ఉన్నారు, వాళ్ళకి పిల్లలు చచ్చిపోయి ఉంటారు. కొంతమంది ముసలమ్మలు ఉన్నారు, వాళ్ళకి భర్త పిల్లలు మొత్తం పోయి ఉంటారు, ఒంటరి గత్తెలు అయిపోయి ఉంటారు. మరి వాళ్ళు అనాథలు కాదా? కాబట్టి అలాంటి వాళ్ళు సైతం ఉన్నారు. దీనులు, ఆ భాగ్యులైన వారు నీ కంటబడినప్పుడు వాళ్ళని ఓదార్చటం, నీ చేతుల్లో ఉన్నదేదో వాళ్ళకంత తినడానికి ఇవ్వటం, వస్త్రం ఇవ్వటం సత్క్రియ. దేవుడు సంతోషిస్తాడు, మనుషులు కూడా. ఆమెది మంచి హృదయం, ఆయనది మంచి హృదయం, దయార్థ హృదయం, దానగుణం కలిగిన హృదయం, నిజంగా సేవ చేసే తత్వం. నిజంగా అంత వాసన కొడుతున్న వ్యక్తి దగ్గరికి మనమైతే పోము, కానీ ఆమె వెళ్ళి ఆ వ్యక్తికి సేవ చేసి శుభ్రపరిచి వచ్చింది. ఆయన వెళ్ళి ఆ వ్యక్తికి సేవ చేసి శుభ్రపరిచి వచ్చాడు. నిజంగా ఇది దేవుని మనసు కదా, ఇది దేవుని ప్రేమ కదా అనే విధంగా అనే విధంగా అనే విధంగా అందరూ ఖర్చు పెట్టినట్టు నువ్వు కూడా ఖర్చు పెడితే ఎట్లా? అందరూ ఖర్చు పెట్టినట్టు నువ్వు కూడా ముక్కు మూసేస్తే ఎట్లా? అందరూ సామాన్యులు, కానీ నువ్వు దేవుని బిడ్డవి, మర్చిపోవద్దు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కులమును పట్టించుకోకుండా అందరినీ గౌరవించటం దేవుని నామాన్ని మహింపరుస్తుంది. అర్థమైందా? కుల, ప్రాంతీయ, జాతి వైషమ్యాలు లేకుండా, మత వైషమ్యాలు లేకుండా, వాళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళైనా సరే. ఇప్పుడు ఒక మతం అని కాదు, ఎవరు వచ్చినా ఇక్కడ పట్టెడు అన్నం దొరికిద్ది. పది రోజులకి ఆహారం దొరికిద్దండి ఎవరు వచ్చినా. ఈ క్రైస్తవుడు వస్తేనే అని లేదు, అన్యుడు వచ్చినా సరే.
అయ్యా నా ఇంట్లో లేదయ్యా, పిల్లలకి అన్నం లేదయ్యా, ఏదన్నా సాయం చేయండి అని ఎవరు వచ్చినా ఒక పది దినాలకి సరిపడా. ఎందుకంటే పది దినాల్లో పని దొరికితే రన్నింగ్ చేసుకుంటాడు. ఆ పది దినాలు భార్యా బిడ్డలు బ్రతకడానికి అంత రైస్ ఇచ్చి అంత కూరకు ఆహారానికి ఏర్పాటు చేసి పంపిస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉన్నదానిలోనే ఉన్నదానిలోనే ఎరుగుదురా మీరు? ఎంతమందికి తెలుసు? అది అందరికి ఇట్లా కదిలించండి చేతులు. అదిగో ఎచ్చులకి చెప్పట్లా, మాదిరి కోసం చెప్తున్నా. ఇప్పుడే కాదు, ఏమీ లేని స్థితిలో కూడా నాకున్న ఆ పట్టడన్నంలోనే మీకు ఇంకొకళ్ళకి భాగం ఇచ్చినట్లుగా దేవుడు నా కృపనిచ్చాడు. అదే లైఫ్, అదే జీవితం. నువ్వు ఏ ఫీల్డ్కి చెందిన వ్యక్తివైనా. నిన్న చీరాల్లో ఒక హాస్పిటల్ విజిట్ చేసి వచ్చాను నేను. డాక్టర్ నోవా, ఆయన వైద్యుడు మరియు సేవకుడు. ఆయన ఒక అద్భుతమైనటువంటి పని చేశాడు. సేవకుడుగా ఉండి సేవ చేసుకుంటానే మరో పక్కన హాస్పిటల్ కట్టాడు. ఎందుకు కట్టాడో తెలుసా? దీనులైన పిల్లలు కొంతమంది అన్యాయంగా ఇబ్బందుల పాలవుతున్నారు. వారిని చూసి కొంతైనా నేను సేవ చేయగలుగుతాను ఈ విధంగాని డైరెక్ట్గా క్రిస్టియన్ హాస్పిటల్ అని పెట్టాడు. అంటే అందులో వైద్యం చేసే డాక్టర్లందరూ క్రీస్తు బిడ్డలే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తాను క్రైస్తవుణ్ణని బాహాటంగా సాక్ష్యం ఇచ్చాడండి, సాక్ష్యం ఇచ్చాడండి. నేను క్రైస్తవుణ్ణి, నేను క్రీస్తు అనుచరుణ్ణి.
నేను క్రైస్తవుణ్ణి, నేను క్రీస్తు అనుచరుణ్ణి.
డాక్టర్. అది కొంతమంది చెప్పుకోరు. లాయర్ క్రైస్తవ లాయర్ అయి ఉంటాడు, నేను క్రిస్టియన్ అని చెప్పుకోడు. డాక్టర్ అయి ఉంటాడు, నేను క్రైస్తవుణ్ణి అని చెప్పుకోరు. కొంతమంది దొంగ దాగులు దాగుతారు కొంతమంది. ఎందుకు? పరువు తక్కువట, ప్రిస్టేజీ దెబ్బతింటదట, తక్కువగా చూస్తారట. ఎవడురా చెప్పింది? ఎవడు చెప్పింది? ప్రపంచంలో అరవై శాతం మంది గౌరవించేది ఘనమైందా? కనీసం రెండు శాతం మూడు శాతం కూడా లక్ష్య పెట్టనిది ఘనమైందా? రెండు శాతం మూడు శాతం కూడా లక్ష్య పెట్టని దాన్ని ఆవంతున డబ్బా కొట్టి చెప్పుకుంటుంటే ప్రపంచ ప్రజానీకంలో అరవై శాతం మంది గౌరవించిన యేసును నేను నమ్ముకున్నానని చెప్పడానికి సిగ్గా? చెప్పడానికి సిగ్గా? ఎందుకని సిగ్గుపడుతున్నావు? యేసు ఏం అపవిత్రమైన పనులు చేశాడని?
యేసు ఏం పాపాలు చేశాడని, ఎక్కడ క్యారెక్టర్ లెస్ అని యేసు ప్రభు బిడ్డనని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నావు? దొంగలాగా ఎందుకు తాగుతున్నావు? చెప్పు ధైర్యం చేసి, నేను క్రిస్టియన్నే, క్రైస్తవుణ్ణే, క్రైస్తవుణ్ణే, నేను క్రైస్తవురాల్ని, నేను యేసు ప్రభు నమ్ముకున్నాను, యేసు ప్రభు నా దేవుడు, దేవుడు, యేసు నా రక్షకుడని దమ్ము చేసి చెప్పాలా?
నేను క్రైస్తవురాల్ని, నేను యేసు ప్రభు నమ్ముకున్నాను. యేసు ప్రభు నా యేసు నా రక్షకుడు చెప్పాలా?
కులమట కొంతమంది మా క్యాస్ట్ వాళ్ళు తక్కువగా చూస్తారు, తక్కువగా చూస్తారా? మగపుటక పుట్టి ఆడేశం వేసుకొని సిగ్గు లేకుండా తిరుగుతున్నోడికి ఏమండి, మగపుటకు పుట్టి ఆడేశం వేసుకొని ఏమాత్రం బెరుకు లేకుండా తిరుగుతున్నోడికి భక్తి పేరుతో లేని సిగ్గు, రోషం కలిగిన దేవుణ్ణి నమ్ముకున్న నీకెందుకు నాయన సిగ్గు? పిచ్చోడా, నీకెందుకు సిగ్గు? చెప్పాల ధైర్యంగా, గుండె
ధైర్యంగా గుండె
నా గుండె నిండా యేసే ఉన్నాడు, నేను యేసయ్య బిడ్డని, ఎవడేమనుకుంటే నాకెందుకు?
గుండె నిండా యేసే ఉన్నాడు, నేను యేసయ్య బిడ్డని, ఎవడేమనుకుంటే నాకెందుకు?
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామం దూషణ పాలు కాకుండా ఆయన నామం మహింపరచబడినట్లు మనం సమస్త క్రియలను దిద్దుకుందాం. ఇది తీవ్రంగా తీసుకుందాం. ఏ అవకాశం వచ్చినా దేవుని ప్రేమ చూపిద్దాం, సేవ చేద్దాం, రోగులకు సేవ చేద్దాం, వృద్ధులకు సేవ చేద్దాం, అనాథలకు సేవ చేద్దాం. ఏర్పాటు చేయాలి మనం. చేయాలా వద్దా? ముసలోళ్ళని ఆదరించొద్దా? అనాథలను ఆదరించొద్దా? రోగులకు సేవ చేయొద్దా? చేద్దామన్న వాళ్ళు చేతులు ఎత్తండి అంటారు. కూటం అయిపోయిన ఒక్కళ్ళు కూడా అడ్రస్ దొరకరు. చేద్దామని ఇప్పుడేం చేతులు ఎత్తారు, మళ్ళీ కూటం అయిపోయినాక నువ్వే చేసుకోరా పుల్లయ్య అని పోతారు. మీరు మీరు ఏకీభవించలేదని నేనేం ఆగనులే, నేను చేయాలనుకుని నేను చేస్తా. కానీ పెంచి పెద్ద చేసిన తర్వాత చెట్టుకొకళ్ళు గుట్టుకొకళ్ళు అన్నట్టు ముసలోళ్ళని వదిలేసి ఎవరి దారిని వాళ్ళు పోయే పిల్లలు చాలామంది ఉన్నారు. ఆ పిల్లలతో ఉన్న అనుబంధాలను గుర్తు చేసుకొని వాళ్ళు దగ్గరికి రాక, వాళ్ళ గురించిన జ్ఞాపకాలు పోక, బతకలేక, చావు రాక విలవిలలాడే తల్లిదండ్రులు ఇంతమంది. కొంతమంది పిల్లలే తల్లిదండ్రులను తీసుకెళ్ళి ఓల్డేజ్ హోముల్లో చేర్చటం మీకు తెలుసా? వాళ్ళ దగ్గర తిడతానో, తిట్లు తింటానో, తన్నులు తింటానో పడి బతికిన ముసలాళ్ళు ఓల్డేజ్ హోమ్కి చేర్చగానే చచ్చిపోయారు. ఎందుకో తెలుసా? ఇంకా రారుగా నా బిడ్డలు నా దగ్గరికి, ఇక చావు కోసం నేను ఎదురు చూడటమే కదా. చనిపోయిన దాకా మా అమ్మ ఇక్కడే, చనిపోయిన దాకా మా నాన్న ఇక్కడే అని అప్పచెబితే ఇక నేను చచ్చిపోయినాక నా శవాన్ని తీసుకెళ్ళటానికే కదా వాళ్ళు వస్తారు, దానికైనా వస్తారో లేకపోతే డబ్బులు ఇస్తాం మీరే భూస్థాపన చేయండి అంటారో. చూడండి, ముసలోళ్ళ దగ్గరికి వెళ్ళి చూడండి, వాళ్ళ కళ్ళు వాకిటికి వెళ్ళి చూస్తూ ఉంటాయి. ఏ కొడుకైనా ఏ కూతురన్నా అమ్మ అనుకుంటా వస్తారేమో, నాన్న అనుకుంటా వస్తారేమో. ఏ మనవడైనా తాతయ్య అనుకుంటా, ఏ మనవడైనా నానమ్మ అనుకుంటా, అమ్మమ్మ అనుకుంటా వస్తారేమో అని వాళ్ళ కళ్ళు వాకిటికెళ్ళే. ఇంకా దారుణమైన విషయాలు చెప్పనా? ఏడుపు వచ్చింది వాళ్ళ చేష్టాలు చూస్తుంటే. దారుణమైన విషయాలు చెప్పనా? ఎవరైనా నీలాంటి వాళ్ళు ఒక రూపాయి డబ్బులు ఇస్తే, పెద్దమ్మ ఇదిగో ఏమన్నా తిను అని ఇస్తే, అవన్నీ రూపాయి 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 దాచిపెట్టి ఎప్పుడో ఒకసారి వచ్చి పలకరించిపోయి ఆ కొడుకు ఇచ్చుకుంటుంది ఒక తల్లి, ఆ కూతురికి ఇచ్చుకుంటుంది ఒక తల్లి. నీకు ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు అంటే, ఏ నీలాంటి వాళ్ళు వచ్చి వద్దన్నా ఇచ్చిపోతుంటారమ్మా, అవన్నీ నేనేం చేసుకుంటాను అందుకే దాచిపెట్టిన. ఆ డబ్బు ఈ స్థితిలో ఉండి ఆ డబ్బు తీసుకునైనా ఆ రూపాయిని బట్టన్నా నా మీద ప్రేమ చూపిద్దేమో అని ఆశ, కానీ దొరకదే. చచ్చిపోతారు తెలుసా మీకు. మళ్ళీ వాళ్ళకి రోగాలు ఏముండవు, దిగులుతో చచ్చిపోతారు, దిగులుతో. జవసత్వాలు బాగున్న వాళ్ళకి అర్థం కాదు ఇది. జవసత్వాలు కృంగిపోయి బిడ్డల మీద మమకారం చావక అల్లాడిపోతున్నటువంటి వాడు. నాకు అదొక భారం, అందుకే చెప్తున్నా. అవునండి, పిల్లలు ఉంటారు చాలామంది, కానీ ఎవరు దగ్గర ఉండరు. ఏం చేయాలా? వీళ్ళకి సడన్గా బలహీనత వచ్చింది, ఎవరు వేసుకొని వెళ్తారు? పిల్లలందరూ తలో ఒక దిక్కు, మరి ఎవరు తీసుకెళ్తారు? కానీ తండ్రి తండ్రి తల్లిదండ్రి ఆశ ఏంటి? నా ప్రాణం పోయేటప్పుడు కూడా నా పిల్లలు నా దగ్గర ఉండాలని. కానీ ఎవరు ఉంటారు తెలుసా? ఎవరో వేరే వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉండరు. ఎందుకు ఉండర్రా అని కూడా అడగరు తల్లిదండ్రి. వాళ్ళు మనం ఎట్ట రాలిపోయినా పర్వాలేదే, వాళ్ళు బాగుంటే అంతే చాలు అనుకుంటారు. కానీ ఈ మమతలు వాళ్ళకి తెలియవే. అందుకే అలా నెట్టివేయబడినటువంటి తల్లిదండ్రుల్ని చేరదీయాలి, వాళ్ళకి నేను ఒక కొడుకుగా మారాలి అనేది నా ఆశ అండి, నా ఆశ. వాళ్ళకి నేనే ఒక కొడుకునవ్వాలి, నాతో పాటు మీరు వాళ్ళకి కొడుకులు అవ్వాలి, వాళ్ళకి కూతుళ్ళు అవ్వాలి రా తల్లి, నా ఆశ అది. మనం ఉన్నంత వరకు ఎంత చేయగలమో అంత చేయాలి. మనం ప్రపంచం మొత్తాన్ని ఉద్ధరించలేకపోవచ్చు, కానీ మన కళ్ళ ముందుకి దేవుడు పంపించిన వాళ్ళనైతే కాపాడుకుంటాం కదా. మన కళ్ళ ముందుకి దేవుడు పంపించిన వాళ్ళనైతే రక్షించుకుంటాం కదా. వాళ్ళకైతే అంత బాసటగా ఉండగలం కదా, వాళ్ళనైతే అంత ఆదరించగలం కదా నాయన. న్యాయమే కదా. నేను తెలియకుండా చెప్పట్లా, నేను అన్నీ చూసి ఎరిగే చెప్తున్నాను.
గుర్తుపెట్టుకోండి, సత్క్రియల వలన దేవుని నామం మహింపరచబడినట్లు మన చేతనే అవుతుంది దేవుని నామం దూషణైనా దేవుని నామానికి మహిమైనా. అందుకే మన ప్రవర్తనను దిద్దుకుందాం, ప్రేమ చూపిద్దాం, త్యాగాన్ని చూపిద్దాం, సహనాన్ని చూపిద్దాం, దయను చూపిద్దాం, క్షమాగుణాన్ని చూపిద్దాం. దేవుని రాజ్య నిర్మాణానికి నడుం కడదాం.